మలేషియా పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం తుఫానుగా మారింది. ఈ తుఫానుకు సెన్యార్గా నామకరణం చేశారు. తుఫాన్ ఇరవై నాలుగు గంటల తర్వాత క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. పశ్చిమ దిశగా కదులుతున్న తుఫాన్ ఇండోనేషియా తీరం వైపు వెళ్లనుంది. ఈ తుఫాన్ భారత్పై ప్రభావం చూపే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో దక్షిణ శ్రీలంక, హిందూ మహాసముద్రం మీదుగా అల్పపీడనం కొనసాగుతుంది. రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఆపై ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. కోస్తాంధ్ర, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వాయుగుండం ప్రభావం తెలుగు రాష్ట్రాలపై పడనుంది. మత్స్యకారులు సముద్ర వేటకు వెళ్లరాదని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. సముద్రంలో వేటకు వెళ్లిన వారు వెంటనే తిరిగి ఒడ్డుకు రావాలని సూచించింది. వాతావరణ ప్రభావంతో నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురుస్తాయంది. రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది.